Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు అయితే మనం వివో టీ టూ ప్రో, ఇది వచ్చేసి eight G B RAM, two G B internal mobile తీసుకున్నారన్న. ఆ మొబైల్ తీసుకోవడానికి అన్నదైతే కన్నా ఓల్డ్ మొబైల్ ఎక్స్చేంజ్ చేశాడు. Oppo A seventy eight five G mobile exchange చేశాడు. ఒకసారి అన్న ఎక్కడి నుంచి వచ్చాడు, ఈ మొబైల్ అన్నది ఎక్స్చేంజ్ ఎంత రేటుకి తీసుకున్నాము, మన మొబైల్ ఎంత రేటుకి ఇచ్చాము, ఒకసారి అన్న మాట్లాడి కనుక్కున్నాము. ఆయన ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఆయన. మేము ముద్దునూరు దగ్గర నుంచి వచ్చాము, శెట్టివారిపల్లె.
ముద్దు ముద్దు దగ్గర చిట్టివారిపల్లెనా?
శెట్టివారిపల్లె.
ఇక్కడ ఇక్కడ మన సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ఉందా అని మీకు ఎలా తెలుసు?
యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ మాకు అలాగా చూసాం.
చూసారా?
ఆ.
ఎట్లా మనం ఈ మొబైల్ ఏం రేటుకి ఇచ్చినాము?
దీన్ని మనం పదహారు వేల ఐదు వందలు తీసుకున్నాం.
ఎట్లా రీజనబుల్ రేటుకి ఇచ్చినావా?
ఆ, మంచి రేటు.
కండిషన్ ఎలా ఉంది?
కండిషన్ బాగా గుడ్ కండిషన్ బాగుంది.
కాంప్లిమెంట్గా ఏమైనా మీకు?
పౌచ్, screen card cover ఫ్రీ.
ఆ, card free ఇచ్చాం కదా? ఇది కూడా రీజనబుల్ రేటుకి తీసుకున్నాం కదా? సాటిస్ఫై కదా?
మాకు సాటిస్ఫై, మాకు నచ్చి.
మీకు వచ్చేసారా? ఎవరైనా మీ ఊర్లో మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ సజెషన్ సజెషన్ ఇస్తారా?
తెలిసిన వాళ్ళందరికీ చెప్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా కావాలంటే మన స్టోర్ని విజిట్ చేయండి. మంచి ఆఫర్స్ ఉంటాయి. డైలీ డైలీ అప్డేట్ ఇస్తుంటాము, మంచి రేట్లో తెస్తాము. మీ ఓల్డ్ మొబైల్ కూడా ఎవరైనా తీసుకున్నా అండి, ఎక్స్చేంజ్ చేసుకొని మంచి మంచి మొబైల్ తీసుకోవచ్చు. అలాగే మీ మీ పాత మొబైల్స్ ఉంటే తీసుకున్నారు, కొత్త మొబైల్ కూడా తీసుకున్నారు. కొత్త మొబైల్స్ కూడా మన దగ్గర బెస్ట్ ఆఫర్స్ ఉంటాయి. డైలీ అప్డేట్ ఇస్తుంటాం. మన షాప్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యామెల్ హాస్పిటల్ ఎదురునే మన స్టోరు. ఓకేనా? Do follow, subscribe, more update. Thank you all friends.